ఇక్కడ కొత్త ఈ వర్గం అనేటటువంటి ఒకళ్ళ నోటి మట్టి కొట్టి మళ్ళీ మీ సేవా కేంద్రాలు ఓపెనింగు, లేకపోతే కనుక ఇతరత్ర ప్రభుత్వ కార్యాలయాల దగ్గర మీ సేవాది లంచాలు ఉంటాయని నేను అనుకోను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అక్కడ 50-100 ఎక్స్ట్రా అడుగుతారు.
హ్మ్.
గవర్నమెంట్ కార్యాలయాల దగ్గర అయితే అంత లంచమే కదా.
అవును.
ఇప్పుడు మళ్ళీ మనం లంచాల దగ్గరికి తీసుకొచ్చారు కదా.
హ్మ్.
లంచరహితమైనటువంటి సమాజం వైపుకి వచ్చిన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ లంచాల బాటలోకి సాధారణ ప్రజలు వెళ్ళిపోతున్నాం కదా మనం.
హ్మ్. అవును.
ఇవాళ రోజున ఏ సర్టిఫికేట్ కావాలో నువ్వు వెళ్ళినప్పుడు తొందరగా కావాలంటే ఇంత, అదే ఇదివరకు అక్కడ పర్ఫెక్ట్.
అంతే. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఆ వ్యవస్థని మనం కొలాప్స్ చేసాం.
హ్మ్.
ఇది అతిపెద్దదైనటువంటి సమస్య. ఆలోచించండి
చెత్త పన్ను, స్మార్ట్ మీటర్లకు సంబంధించి చంద్రబాబు గారి వ్యూహం ఏంటి అసలు? కంప్లీట్‌గా వాటిని తీసేయాలనుకుంటున్నారా? మార్చేయాలనుకుంటున్నారా?
మీరు ఒక్కసారి గత 5 ఏళ్లలో వీళ్ళు మాట్లాడినవన్నీ రాసుకుని 5 ఏళ్ల తర్వాత మాట్లాడండి, అవన్నీ జరుగుతాయి, కూలుగా జరిగిపోతూనే ఉంటాయి.
హ్మ్. జరుగుతాయి. హ్మ్. హ్మ్.
కాకపోతే అంతకుముందు అవన్నీ దుర్మార్గం అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు దానికి పేరు మారుస్తుంటారు, విధానం మారుస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెత్త పన్ను ఇంతకుముందు 30 రూపాయలు దుర్మార్గం అని చెప్పిన వాళ్ళు రోజుకు 3 రూపాయలు కట్టలేరా అని మాట్లాడారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ ఒకటే సింపుల్ లాజిక్ ఏంటంటే, గతంలో నేనే చాలాసార్లు మాట్లాడా, మన ఇద్దరం మాట్లాడుకున్నప్పుడు కూడా నేను చెప్పా, చంద్రబాబు గారి స్టైలు జగన్మోహన్ రెడ్డి స్టైల్కి తేడా ఏంటంటే, jagan కట్టా కొట్టే తెచ్చే మెంటాలిటీ.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్గా ఇదిగో ఇది మీ ప్రయోజనం కోసం నేను చేస్తున్నా, నా విశ్వసనీయత చూడండి, రెండే ముక్కలతో అయిపోద్ది. చంద్రబాబు గారు